ఎవరైనా నాకు యవ్వన బిడ్డలు ఎదురుపడ్డారనుకోండి, చదువు అయిపోయింది, ఇంజనీరింగ్ అయిపోయిందో డిగ్రీ అయిపోయిందో ఏదన్నా అయిపోయింది, అయిపోయిన వెంటనే యవ్వన బిడ్డలు జాబ్లో జాయిన్ అవ్వాలి. ఆ నిర్లక్ష్యంగా సోమరులుగా ఎవరైనా కనబడ్డారనుకోండి, పిలుస్తాను. నాకు దొరికిన ఆ కొద్ది సమయంలోనే ఏం చేస్తున్నావమ్మా నువ్వని అడుగుతాను. ఇంకా ఏం చేయట్లేదు, జాబ్ సర్చింగ్లో ఉన్నాను. ఎన్ని రోజులైంది నీది ఇంజనీరింగ్ అయిపోయి? నాలుగేళ్ళు. నాలుగేళ్ల నుండి సర్చింగ్లోనే ఉన్నావా? కాదు కా, ఒక మంచి జాబ్ కొరకు ఎదురు చూస్తున్నాను. ఇప్పుడు మంచి జాబ్ రాలేదు, ఏం చేయాలి మనం? సోమరులుగా అన్నం తినేసి నిద్రపోదామా ఇంట్లో? ఏం చేయాలి? వెంటనే ఏదో ఒక జాబ్. కష్టపడుతూ ఉంటే మనం పడే శ్రమను చూసి దేవుడు మన మంచి జాబ్ ఇవ్వరా? నిశ్చయంగా ఇస్తారు. శ్రమ పడాలి. అలా సమయం వేస్ట్ చేయకుండా కుమార్తె శ్రమ పడాలంటే తల్లి ఎలా ఉండాలి, తండ్రి ఎలా ఉండాలి? తల్లి ఒక రెండు పనులు చేసేసి అలసిపోయి బెడ్ మీద పడుకొని హాయిగా నిద్రపోతే కుమార్తె శ్రమపడే బిడ్డగా ఎదుగుద్దా? లేదు. దేవుని బిడ్డలారా, తల్లి తండ్రి శ్రమపడేవారుగా ఉంటే బిడ్డలకు అదే స్వభావం వస్తుంది. నీకెంత కష్టమైనా నీ బిడ్డల్ని చూసుకునే విషయంలో ఎక్కడో వేరే ఇంట్లో నీ బిడ్డలు పెరగకూడదు. ఆత్మీయంగా నీవుండాలి, నీ బిడ్డలను భక్తిగా పెంచాలి. తెల్లవారుజామునే ప్రార్థనకు లేవాలి, తెల్లవారుజామునే మోకరించి ప్రార్థించాలి, కన్నీరు విడవాలి, నువ్వు రోదన చేయాలి, బైబిల్ చదువుకోవాలి, బైబిల్ మాటలు నీ బిడ్డలకు చెప్పాలి. నానా, ఈ వాక్యంలో ఏముందో తెలుసా? ఒకవైపు ఒక మంచి సుగుణాలను బిడ్డలు నేర్చుకునేలా నీవు మాదిరి చూపించాలి. రెండవది, ఓ భక్తి జీవితం బిడ్డలు నేర్చుకునేలా నీవు మాదిరి చూపించాలి, వారికి నేర్పించాలి. అక్కడికి వెళ్ళొద్దు నానా, ఆ ప్రాంతం మంచిది కాదు. సెల్ ఫోన్ ఇచ్చాను, నువ్వు హోంవర్క్ రాసుకుని తిరిగి ఇచ్చేసి, కావాలంటే దేవుని పాటలు విను, దేవుని వాక్యం విను, ఆ సైట్లోకి వెళ్ళొద్దు నానా, నీ ఆత్మీయ జీవితాన్ని పాడు చేసుద్ది. ఇలా దైవీకమైన గుణలక్షణాలు, ఆత్మ సంబంధమైన మనస్సు కలిగేటట్టుగా, దైవిక గుణలక్షణాలు కలిగేటట్టుగా బిడ్డల్ని నేర్పాలి. ఈ లోకంలో ఓ మంచి స్వభావము కలిగిన బిడ్డలుగా నీ బిడ్డల్ని పెంచాలి.